భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం చెంగర్శల గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులైన బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీలో నుండి నూట పది కుటుంబాలు రెండు వందల ఇరవై ఆరు మంది పేర వెంకటేశ్వర్లు, బిల్లం సాంబశివరావు, పిట్టల సురేష్, బత్తుల నరేందర్, నూనె మంతుల మహేష్, మట్టపల్లి కుమారస్వామి, ఆవుదోడే గోపయ్య, ఆవుల సమ్మయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీపాయం వెంకటేశ్వర్లు వారికి కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ దొరల పాలన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా అవతలకుతలమైందని, కుటుంబ పాలనతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, పేదవాడికి ఎటువంటి ప్రయోజనాలు కలగకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని తెలిపారు. చాలా మంచి నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీలోకి రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి పథకాలను వివరిస్తూ రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తారని ఈ సందర్భంగా తెలిపారు. ఎమ్మెల్యే శ్రీపాయం వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమంలో పినపాక మండల అధ్యక్షులు గొడిశాల రామనాథం, కొంది సుబ్బారెడ్డి, ఉడుమల్ల లక్ష్మారెడ్డి, గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గంగిరెడ్డి వెంకటరెడ్డి, కొమరం రాములు, ఈసం భారతి, కోర్స బాలకృష్ణ, కోర్స ఆనంద్, బోండా రమేష్, పరిమి వెంకటేశ్వర్లు, బండారు సాంబ, మదర్ సాహెబ్, గుదిబండ మధుసూదన్ రెడ్డి, తోలెం అర్జున్, అనుబంధ సంఘాల నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెల్ల వేసుకున్న టవల్ ఎవరు కూడా తీయకండి.
రెండు వందల ఇరవై ఆరు మంది ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సేగర్శిల గ్రామ పంచాయతీ నుంచి బాధ్యత వహించినటువంటి బాధ్యులు పిట్టల సురేష్ గారికి, బత్తుల నరేంద్ర గారికి, నూనె ముంతల మహేష్ గారికి, మట్టపల్లి కుమారస్వామి గారికి, ఆవుతోటి గోపయ్య గారికి, వారి బృందానికి, ఇంకా పేర్లు మర్చిపోతే వారి బృంద సభ్యులందరికీ కూడా తప్పనిసరిగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
మీ ఎమ్మెల్యేగా నేను గుర్తుపెట్టుకుంటాను. కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ సమయంలో ఇన్ని మంచి పనులు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనం కూడా అండగా ఉండాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని దీనికి నాయకత్వం వహించినటువంటి ఈ ఐదుగురు, వారికి సహకరించినటువంటి నూట పది కుటుంబాల నూట పది కుటుంబాలు సభ్యులుగా రెండు వందల అరవై ఆరు మంది ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది ఈ సభ వేదిక సందర్భంగా నేను వారికి సాదర స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ పార్టీకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.